హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన COMMERCIAL PLOT సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి దగ్గరలో లక్ష్మీ గణపతి ఫంక్షన్ హాల్ దగ్గరలో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ COMMERCIAL PLOT వచ్చేసరికి ఎదురుగా కనిపిస్తుంది కదండి, లెఫ్ట్ సైడ్లో బోర్డు ఉంది, లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపంకి దాటిన తర్వాత ఈ బడ్డీ ఉంది కదా, బడ్డీ నుంచి ఎలక్ట్రికల్ పోల్ మధ్యలో COMMERCIAL PLOT అయితే అవైలబుల్ అండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ అయితే చాలా చాలా దగ్గర. నేను రామవరం నుండి వచ్చేటప్పుడు ఈ వీడియో అయితే తీయటం జరిగిందండి. కంప్లీట్గా మీకు ఇది విజయనగరం మున్సిపాలిటీలో వస్తుందండి కంప్లీట్గాను. ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ కూడా చాలా చాలా దగ్గర అండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కంప్లీట్గా ఫెన్సింగ్ వేస్తుంది కదా ప్లాటు. రోడ్ విడ్త్ వచ్చేసరికి ఫార్టీ అండి, అలాగే లెంత్ వచ్చేసరికి ఎయిటీ అండి. కంప్లీట్గా ఫోర్టీ ఇంటూ ఎయిటీ అండి. ఓవరాల్గా మీకు మూడు వందల అరవై గజాల దగ్గరలో వస్తుంది. సౌత్లో వచ్చేసరికి కమర్షియల్ రోడ్ అండి, అలాగే నార్త్లో వచ్చేసరికి లేఅవుట్ రోడ్ అనమాట, ముప్పై అడుగులు లేఅవుట్ రోడ్డు. చాలా మంచి ప్లాట్ అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే కమర్షియల్ పరంగా వినియోగించుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్ తీసుకుంటే హ్యాపీగా కమర్షియల్ షాప్ వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉంది. దగ్గరలో ఐరన్ షాప్స్ ఇవన్నీ ఫంక్షన్ హాల్సేనండి. ఈ ఫంక్షన్ హాల్కి ఉపయోగపడే ఇక్కడ రూమ్స్ అయితే లేవండి. రూమ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకొని చక్కగా రెంట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అవుతుంది. మెడికల్ షాప్స్ కానీ అలాగే హాస్పిటల్స్ కానీ ఈ ఏరియాలో ఎక్కువగా లేవు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇన్వెస్ట్మెంట్ చేసుకొని హ్యాపీగా డెవలప్మెంట్కి ఇచ్చుకున్న చాలా మంచి షాప్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఈ ప్లాట్ పైన చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. గజం రేట్ వచ్చేసరికి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా దగ్గర కలెక్టర్ ఆఫీస్ కానీ ఆర్అండ్బి జంక్షన్ కానీ ఈ ఏరియా రోడ్ అయితే మాత్రం చాలా అద్భుతంగా డెవలప్ అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఏరియాలో తప్పకుండా వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎమర్జెన్సీ సేల్లో గజం ముప్పై ఐదు వేలు చెప్తున్నారండి. మంచి ప్రైస్ చెప్తున్నారు. సిట్టింగ్లో రేట్ కూడా తగ్గిస్తారు. ఎవరైనా ఈ బడ్జెట్లో COMMERCIAL PLOT వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కావాలనుకుంటే ఇలాంటి ప్లాట్ అయితే మిస్ అవ్వకండి. చాలా మంచి ప్రైస్ అండి. సిట్టింగ్లో రేట్ తగ్గిస్తారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.